హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటా అనుకుంటున్నారా? డ్రై ఫ్రూట్ స్మూతీ అండి. డ్రై ఫ్రూట్స్తో స్మూతీ ఎలా చేస్తానో చూపిస్తాను రండి. 10 జీడిపప్పు, 10 కిస్మిస్, నల్ల ద్రాక్ష అండి. తర్వాత 10 బాదం పప్పు, తర్వాత 4 అంజీర్ అండి. ఇవి స్మూతీకే కాదు, బ్లడ్ పట్టడానికి రోజు తిన్నా బాగుంటుందండి. తర్వాత 5-6 వాల్నట్స్, ఇవన్నీ ఒకసారి రెండుసార్లు కడుక్కొని వాటర్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఒక ప్లేట్ పెట్టుకొని నైట్ అంతా నానబెట్టుకున్నారనుకోండి, చూడంగా లేచేసరికి ఎలా ఉన్నాయో బాగా మెత్తగా నాని చాలా అంటే చాలా బాగున్నాయండి. వీటిని ఒక మిక్సర్ జార్లో వాటర్తో సహా వేసేసుకొని ఒకటి బనానా వేసుకొని మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే అసలు స్మూతీ చాలా బాగుందండి. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. 1 మంత్ కానీ టిఫిన్ స్కిప్ చేసి స్మూతీ తాగారంటే చాలా అంటే చాలా హెల్తీ అండ్ చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఇది వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.